నేటి వాగ్దానంగా యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం పద్దెనిమిది వచనం. కావునమీయందు దయచూపవలెనని యెహోవా ఆలస్యం చేయుచున్నాడు, మిమ్మను కరుణింపవలెనని ఆయన నిలబడి ఉన్నాడు. యెహోవా న్యాయం తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టు వారందరూ ధన్యులు. ఆయన ఎందుకు ఆలస్యం చేస్తున్నాడంటే మిమ్మల్ని కరుణింపవలనని, మిమ్మల్ని దయతో నడిపించాలని, దీవించాలని ఆయన ఉద్దేశం. గనుకనే ఆలస్యం అని అనుకోకండి. ప్రార్థనలకు ఎందుకు జవాబు రావట్లేదు, నేను అడిగిన వాటికి వెంటనే జవాబు ఇవ్వచ్చు కదా, ఇటువంటి సందేహం మీలో మనసులోకి రానివ్వద్దు. కొన్ని విషయాలకు అడిగిన వెంటనే జవాబు వస్తే గర్వించే అవకాశం ఉంది, పడిపోయే అవకాశం ఉంది, ఆత్మీయ అంధత్వంలోకి వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఆత్మీయ గర్వం చాలా భయంకరమైంది, ఆత్మీయ అంధత్వం చాలా ఘోరమైంది, ఆత్మీయ భ్రష్టత్వం కూడా చాలా ఘోరమైంది. ఇటివి రాకుండా దేవుడు నేను మిమ్మల్ని కరుణించాలని ఆలస్యం చేస్తున్నాను. కలవరపడొద్దు, కృంగిపోవద్దు, మీ మనసును అతలాకుతలం చేసుకోవద్దు, విశ్వాసంతో కనిపెట్టండి. ఈ వాగ్దానం రెండో మాట ఏమన్నా అంటే మిమ్మును కరుణింపవలనని ఆయన నిలబడి ఉన్నాడు. ఎందుకు నిలబడ్డావు ప్రభు అంటే నేను కరుణించడానికి, నీపై దయ చూపడానికి, నిన్ను బలపరచడానికి, నీ కన్నీళ్లు తుడిచివేయడానికి, కృంగిపోయిన నిన్ను లేవనెత్తడానికి, బలహీనతలో ఉన్న నిన్ను బలపరచడానికి, అనేక విధాలైన శోధనలు గుండా వెళ్తున్న మీ జీవితంలో జయం అనుగ్రహించడానికి ప్రభు మన కొరకు నిలబడి కనిపెడుతున్నాడు. మీకు ఎగ్జామ్ రాస్తున్న స్కూల్ స్టూడెంట్స్, కాలేజ్ స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ బయట గేట్ దగ్గర కనిపెడుతూ ఉంటారు. ఏమని? నా బిడ్డ ఎగ్జామ్ పూర్తి చేసుకుని రాగానే తను తీసుకుని వెళ్ళడానికి. కరుణతో, దయతో, తన బిడ్డ మీద ఉన్న ప్రేమతో తల్లిదండ్రులు ఎలా అయితే ఎదురు చూస్తారో, మన ఈ జీవిత యాత్రా కాలంలో అనేక పరీక్షలు రాస్తూ ఉన్నాం. అవును, కొందరు ఆర్థిక ఇబ్బందులు అనే పరీక్షలు రాస్తున్నారు, కొందరు శ్రమలనే పరీక్షలు రాస్తున్నారు, మరికొందరు వ్యాధి రోగములనే పరీక్షలు రాస్తున్నారు. అనేక రకాలైన సమస్యలు ఒక పరీక్షగా నీకు ఎదురయ్యాయి. ఈ పరీక్ష హాల్లో నుండి నువ్వు బయటకు రావాలని ప్రభు నీకంటే ముందుగానే నిలబడి ఉన్నాడు. నీపై దయ చూపాలని, నీపై కరుణ చూపాలని ప్రార్థిద్దాం. ఈ వాగ్దానం పట్టుకుని ప్రభువా, నిన్ను ఎదుర్కొనే మనసు నాకు దయచేయమని ప్రార్థించండి. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై వచనం, ఇదిగో నేను తలుపునొద్ద నిలిచుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో అతను భోజనం చేయను అన్నాడు. బయట తలుపునొద్ద ఎందుకు నిలుచున్నావు ప్రభు అంటే ఆ ఇంట్లోనికి, ఆ గృహంలోకి రావాలని, నీ హృదయం అనే గృహంలోకి రావాలని. మీ ఆత్మీయ జీవితంలోనికి, మీ కుటుంబంలోనికి ఆయన వచ్చినప్పుడు ఆయన అంటాడు, నాతో మీరును మీతో నేనును భోజనం చేయదు అనగా అద్భుతమైనటువంటి సహవాసం గురించి మాట్లాడుతున్నాడు. ప్రభు సన్నిధిలో కూర్చోవడం, ప్రభుతో నడవడం, ఆయనతో కూడా కలిసి భోజనం చేయడం ఎంత అద్భుతమైనటువంటి ధన్యత కదా. ఈ ధన్యత ఉచితంగా ఇస్తా అంట. ఇటువంటి దయ, కరుణ మనందరి మీద చూపాలని ప్రభు అని దేవుడు నిలిచి ఉండి ఆయన ఎదురు చూస్తున్నాడు మీకు సాయం చేయాలని.
పిల్లరా, ఒక చిన్న కీర్తన, ఒక పల్లవి పాడుకొని.